దీనివల్ల నాకైతే ఉపయోగం అయ్యిందండి. ఫ్యాట్ ఎస్ఎన్ఎఫ్ ఖచ్చితంగా పెరిగింది, పాలు పెరిగినాయి, రేటు కూడా మీకు వస్తుంది. ప్లస్ మీకు వచ్చేసి పాల మిల్క్ క్వాలిటీ వాడాను, అన్నీ చూశాను.
అన్ని ఫీడ్స్ కూడా బాగుంది.
నేను ట్రైల్ వేస్తూనే ఉంటాను. నేను కొత్తది ఏమైనా మార్కెట్లో వచ్చిందంటే కూడా దాన్ని కూడా ఒక 10 డేస్ నేను ట్రైల్ వేస్తాను.
Dairy Farm దగ్గర నిలబడుకునేసి కళ్ళల్లో నుంచి నీళ్లు కారాయి నాకు. అలాంటి Dairy Farm చూశాను.
తీసుకున్నా కూడా మీకు 25 అబోనే కానీ దాని తక్కువ అయితే లేదు. ఏ ఫీడ్ తీసుకునే అంతే,
ఇక్కడ మైనస్ ఏం కనిపిస్తుంది అంటే TMR లో
10 రూపీస్ తగ్గుతుంది. మీకు లోకల్లో తీసే దానికన్నా TMR వాడితే మీకు 10 రూపీస్ డివైడ్ చేసేస్తాను.
3 టైమ్స్గా తగ్గుతుంది.
4 కిలో 4 కిలో 4 కిలోస్ వేసేస్తాను. అది అయిన తర్వాత మామూలుగా పచ్చిగడ్డి ఎండుగడ్డి ఉంటుంది, అది వేసినామంటే ఇంకా మీకు ఈల్డింగ్ కూడా ఉంటుంది.
వాటర్ పెట్టడం.
నేను ఒకసారి ట్రై చేశాను కూడా, పూటకు 10 లీటర్లు 20 kgs కూడా వేసి టెస్ట్ చేశాను నేను. మిల్క్ ఈల్డింగ్ పెరిగింది, 1 నుంచి 2 లీటర్స్ కూడా పెరిగింది. అందరూ బాగుండాలి కదండి, ఒక రూపాయి వాళ్ళు సంపాదించుకుంటే అంతే కదా చెయ్యాలి.
హాయ్ ఫ్రెండ్స్, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHAN KRK channel. Friends, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel అండి. సో ఫ్రెండ్స్, మనం ఈరోజు వచ్చేసి ఒక Dairy Farm దగ్గరకు వచ్చినాను. ఇక్కడ హెచ్ఎఫ్ జాతి ఆవులతోటి 20 ఆవులు పెట్టుకునేసి మనకు Dairy Farm అనేది రన్ చేస్తున్నారు. ఈ 20 ఆవులకి ఒక కాంక్రేజ్ క్రాస్ ఆవు, ఒక దేశీవాలి గేదె అనేది పెట్టుకునేసి ఆయన Dairy Farm అనేది చేస్తున్నారు. 22 ఆవుల మీద ఆయన రోజుకు 250 నుంచి 80 లీటర్లు, అంటే 300 క్రాస్ చేసినవి కూడా ఉన్నాయన్నమాట. అంటే రోజుకు 300 లీటర్లు పాలు తీస్తూ dairy అనేది 10 సంవత్సరాల నుంచి చేస్తున్నారు. మధ్యలో కొద్దిగా గ్యాప్ తీసుకున్నారు, మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేసి సంవత్సరంన్నర సంవత్సరం అయిందని చెప్పుకుని వస్తున్నారు. సో ఈ సంవత్సరంన్నరలో కానీ లేదా లాస్ట్ టైంలో కానివ్వండి, ఆయన యూస్ చేసిన దానాల గురించే ఈ వీడియో ఉంది. ఫుల్ వీడియో మీకు 25 నిమిషాల్లో 30 నిమిషాలు ఒకటి వస్తుంది. చాలా నీట్గా ప్రతి ఒక్కటి స్టార్టింగ్ టు ఎండింగ్ దాకా చెప్పినాం, అది కూడా మీరు చూడొచ్చు. సో ఈ వీడియోలో ఆయన వేరే దానాలన్నీ వేస్తూ ఉండే వ్యక్తి ఒకసారిగా TMRకి ఎందుకు మారారు, దానివల్ల ఏం ఆదాయం ఉంది, సో ఎలా ప్రాఫిట్ అనేది తీసుకుంటున్నారు TMR దానా వల్ల అన్న కాన్సెప్ట్ మీద కొద్దిగా మాట్లాడి ఉన్నాం. సో మీకు కూడా కొద్దిగా క్వశ్చన్స్ ఆన్సర్స్ దొరుకుతుంది. అలాగే నా బాధ్యతగా నేను కూడా ఒక వివరణ ఇస్తాను, చాలామంది కామెంట్స్ పెట్టున్నారు. సో దాని గురించి కూడా నేను చెప్పడానికి ట్రై చేస్తాను. ఆ రెండో వీడియోలో కొద్దిగా క్వశ్చన్స్ ఆన్సర్స్ చాలా బాగుంటాయి. దీంట్లో TMR దానా మీద ఆయన చెప్పే లెక్క ప్రకారం నెలకి ఇంచుమించు ఒక 60,000 70,000 దాకా సేవ్ అవుతుంది. అది ఎలా అనేది ఆయన మాటల్లో అడిగి తెలుసుకుందాం. ఒకసారి పూర్తిగా ఆయన ఏం చెప్తున్నారో, TMR దానా ఎలా ఇస్తున్నారు, రోజుకి ఎలా ఆదాయం వస్తుంది అనేది ఒకసారి తెలుసుకుని వద్దామండి.
సో అస్సలాము అలైకుం సాదిక్ భాయ్.
వాలేకుమ్ సలాం. చెప్పండి.
సో బ్రదర్ సాదిక్ గారండి, మనకు నేను ఆయన ఇంట్రడక్షన్ లో చెప్పినట్టుగా ఆయన ఆవులు పెట్టున్నారు. సో సంవత్సరాల నుంచి ఆయన వేరే వేరే దానాలు చేస్తున్నారు, పచ్చిగడ్డి ఎండుగడ్డి మీద చేస్తున్నారు. అలాగే గత 7 నెలల నుంచి TMR మీద ఆయన ఆగిపోయి ఉన్నారు. అంటే మీరు కూడా ఒక పాయింట్ ఆలోచించండి, ఆయన 10 సంవత్సరాలు 15 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్న వ్యక్తి, ఆవులు dairy పెట్టున్న వ్యక్తి, సడన్ గా TMRకి వచ్చి అది చూసిన తర్వాత ఆయన దీని మీద షిఫ్ట్ అయిపోయి అక్కడి నుంచి వేరే దానా యూజ్ చేయకుండా ఎందుకు చేస్తున్నారు అనేది మీరు కూడా ఒకసారి ఆలోచించాలా చూసేవాళ్ళు. తర్వాత ఆయన TMR గురించి మాట్లాడాల్సిన అవసరం ఆయనకి ఏముంది అది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలా. అలాగే నన్ను అడిగిన కొన్ని క్వశ్చన్స్ ఆయన నేను అడుగుతాను, ఏం సమాధానం చెప్తారో చూద్దాం. సో సాదిక్ భాయ్, ఇప్పుడు నేను ఇంట్రడక్షన్ చెప్పాను, మీరు విన్నారు కదా. సో చాలా మంది ఏంటంటే TMR ని అలీఖాన్ ఒక్కడే ప్రమోషన్ చేస్తున్నాడు, ఎందుకు చేస్తున్నావు అలీఖాన్ అనేసి చాలా మంది క్వశ్చన్ చేస్తున్నారు. నేను దానికి వివరణ ఇచ్చుకుంటాను. మిమ్మల్ని అడిగితే అదే మాట, అలీఖాన్ చాలా TMR videos చాలా అతనే చేస్తున్నాడు, ఎందుకు చెయ్యాలా అనేది ఒక క్వశ్చన్ ఉంది. దీనికి మీ వైపు నుంచి ఏదైనా సమాధానం?
TMR గురించి ప్రమోట్ చేయాల్సిన అవసరం అయితే లేదండి. బాగుంటే బాగుంది అని చెప్తారు, లేకపోతే లేదు అని చెప్తారు. ఏమంటే మనకి దీనివల్ల ఒక ఉపయోగమైంది కాబట్టి చెప్తున్నాము అంతే. ఇప్పుడు వచ్చిన ఎవరిన ప్రమోట్ చేయమంటే కూడా పైసలు తీసుకుని ఏదైనా ప్రమోట్ చేసేవారు కూడా ఉంటారు. మనకంత అవసరం లేదు మనకు. ఎందుకంటే ఒక మంచిది అండి ప్రమోట్ చేయాల్సిన, నేను వాడుతున్నాను కాబట్టి నేను చెప్పడం అంతే. దీనివల్ల నాకైతే ఉపయోగం అయిందండి. ఫ్యాట్ SNF ఖచ్చితంగా పెరిగింది, పాలు పెరిగినాయి, రేటు కూడా మీకు వస్తుంది. ప్లస్ మీకు వచ్చేసి పాల మిల్క్ క్వాలిటీ కూడా బాగుంది. ఇందులో క్వాలిటీ ఉంది, క్వాంటిటీ కూడా ఉంది. వాడి చూడొచ్చు మీరు. నేను అన్ని ఫీడ్స్ వాడాను, అన్ని చూశాను. నేను ట్రైల్ వేస్తూనే ఉంటాను. నేను కొత్తది ఏదైనా మార్కెట్లో వచ్చిందంటే కూడా దాన్ని కూడా ఒక 10 డేస్ నేను ట్రైల్ వేస్తాను. నేను అది బాగుంది అంటే ఎందుకంటే నేను సొంతంగా చేసుకుంటా ఉన్నానండి ఆవులకి. వేరు ఎవరో ఫీడ్ ప్రమోట్ చేయాల్సిన అవసరం అయితే లేదు. ఆవులు చెడిపోతాయి అని చెప్పేసి నేను ఏదో ఫీడ్ తెచ్చేసేస్తే ఆవులు చెడిపోతే నా అన్ని లక్షలు పెట్టి నేను ఆవులు పెట్టి పనికిరాని ఫీడ్ అన్ని టెస్ట్ చేస్తూ ఉంటాను. ఇది బాగుందంటే బాగుంది, లేదంటే లేదు. TMR అయితే పక్కాగా బాగుందండి, దీన్ని చెప్పచ్చు.
సో ఈ దానాలు మనం గత 15 సంవత్సరాల నుంచి మీరు యూస్ చేస్తున్నారు కదా, నాకు తెలిసిన దానాలు నేను చెప్తాను. నేను ఎక్కువ చూస్తుండేది Dairy Farm లో ఓపెన్ గా మాట్లాడుకోవాలంటే Dairy Farm అన్న చోట బీరు పొట్టు అనేది లేకుండా ఉండదు.
అవును, అవును.
Dairy Farm చేసేవాళ్ళు. నేను ఎలాంటి Dairy Farm చూశానంటే ఆ Dairy Farm దగ్గర నిలబడుకునేసి కళ్ళల్లో నుంచి నీళ్లు గారాయి నాకు. అలాంటి Dairy ఫామ్స్ చూశాను. పచ్చి మేత అన్న మాట లేదు అక్కడ, ఓన్లీ ఎండుగడ్డి, బీరు పొట్టు, ఈ రెండేతోనే ఆ జీవాలు. అయినా గేదెలు బాగున్నాయి, దూడలను చూసేటప్పుడు కళ్ళలో నుంచి నీళ్లు తిరిగిన రోజులు కూడా ఉన్నాయి నాకు. ఈ Dairy ఫార్మ్స్ కథలు విన్న తర్వాత రక్త కన్నీళ్ళు అనుకోండి ఒక్క మాటలో చెప్పాలంటే. అలాంటి Dairy ఫార్మ్స్ అన్ని విజిట్ చేస్తున్నాను. సో నేను చూసిన దానాలు వచ్చేటప్పటికి బీరు పొట్టు అనేది కంపల్సరీ ఉంటుంది, ఇది వరి తౌడు ఉంటుంది, దాంతోపాటు ఈ మొక్క గోధుమ పొట్టు అనేది ఉంటుంది, పొట్టు వేస్తారు.
అవును, గోధుమ
అలాగే ఈ మినుములు ఏందది
మినప వస్తాయి, కందిపప్పుడు చనా వస్తుంది,
చనా బూస, ఇలాంటివి ఒక 4-5 రకాలు. లేదంటే అన్నం ఉడకబెడతారు, అన్నం ఉడకబెట్టినాక ఇస్తారు.
ఉడకబెట్టి వేస్తారు.
సో ఖచ్చితంగా ఏ dairy కి వెళ్ళినా కానీ ఒక 4-5 రకాల దానాలు అనేది గ్యారంటీగా వేస్తారు.
ఉంటాయి.
సో వాటి ఖర్చు మీరు ఇప్పుడు పెరుగుతానే ఉంది, ఎటు నుంచి ఎటు మాట్లాడుకున్నా పెరుగుతుంది. ఇది మనకి ఎక్కడ కావాలన్నా కానీ దొరుకుతుంది, ఏ కిరాణా షాప్ లో మన లోకల్ గా ఉండే వాటిల్లో కావాలంటే దొరుకుతుంది.
అవును, దొరుకుతుంది.
దాని ప్రైస్ ఎంత ఉంది గురుగారు మీరు
తనిగా తీస్తే మినిమం 30 రూపీస్ ఉందండి అది.
ఓవరాల్ మీద?
ఓవరాల్ మీద ఏది తీసుకున్నా కూడా మీకు 25 అబోనే కానీ దాని తక్కువ అయితే లేదు. ఏ ఫీడ్ తీసుకునే అంతే. మీరు ఇప్పుడు పిల్లెట్స్ తీసుకున్నారంటే 30 రూపీస్ పడుతుంది, చనా తీసుకున్నారంటే 25 రూపీస్ పడుతుంది, బూసా తీసుకున్నారంటే అది 30 రూపీస్ పడుతుంది మీకు. ప్లస్ జొన్న పిండి వేయాలంటే అది మీకు 30 రూపీస్ పడుతుంది, జ్ఞానికి పిండి వేయాలంటే 35 రూపీస్ పడుతుంది మీకు. అన్నీ మినిమం 30 రూపీస్ పడుతుంది మీకు అది.
పడతాను. సో ఈ టిఎంఆర్ అనేది ఎంత పడుతుందండి ఇప్పుడు?
టిఎన్ఎంఆర్ వచ్చేసిందో మీకు 16 రూపీస్ పడుతుందండి పర్ కేజీ, 16 రూపాయలు.
16 రూపాయలు కంపెనీ ప్రైస్ ఉంది. ఇక్కడ మైనస్ ఏం కనిపిస్తుంది అంటే టిఎంఆర్ లో అది ఇక్కడ బియ్యం బస్తాలు దొరికినట్టుగా ఈ కిరాణా అంగడిలో దొరికినట్టుగా దొరకటం లేదు, కంపెనీ కాడి నుంచే తీసుకుని రావాలి, అదొక్కటి మైనస్ కనిపిస్తుంది.
అవును, కంపెనీ కాడి నుంచే రావాల్సి వస్తుంది, అది మైనస్ వస్తుంది. అది దానివల్ల చాలా ఇబ్బంది కూడా పడుతూ ఉంటారు ప్రజలు.
సో
అది వాళ్ళు ఏమైనా కంపెనీ వాళ్ళు ఏమైనా కొంచెం ట్రాన్స్పోర్టేషన్ అరేంజ్ చేసి కొంచెం పబ్లిసిటీ చేస్తే బాగుందండి.
అవునండి, దాన్ని
టిఎంఆర్ అనేది ప్రోడక్ట్ బాగుంది చెప్పడం వరకు. నేను దాని ఫీడ్, దాని క్వాంటిటీ కూడా బాగుంది, క్వాలిటీ బాగుంది. మీరు ఇంటే ఆవులు కూడా బాగా తీసుకొని మీకు ఎనర్జెటిక్గా ఉన్నాయి ఆవులు. మిల్క్ ఇల్డింగ్ ఉంది, ఫ్యాట్ ఎస్ఎన్ఎఫ్ రేట్ అంతా పక్కాగా ఉంది అందులో. మీకు
సో ఈ ఖర్చు గురించే మాట్లాడుతున్నాం, దాని గురించే మాట్లాడదాం. ఇప్పుడు 30 రూపాయలు అది అన్నారు మీరు, ఇది ఇంక్లూడింగ్ ట్రాన్స్పోర్ట్ చేసుకున్నా కానీ 20 రూపాయలు మన ఇంటి దగ్గరికి వచ్చేస్తుంది.
20 రూపాయలు పడుతుంది మీకు.
సో ఇది రావాలంటే మనం ఒకేసారిగా ఒక 50,000 60,000 పెట్టాల్సి వస్తుంది టిఎంఆర్.
అవును అవును,
ఈ మనకు ఈ దానాలు కావాలంటే మనం 100 కేజీలు 200 కేజీలు తీసుకోవచ్చు, అది కూడా ఒకటి కనిపిస్తా ఉంది ఇక్కడ.
కావాల్సినప్పుడు తీసుకొచ్చుకోవచ్చు అది. అవును అవును
సో 10 రూపాయలు అనేది మీరు యూజ్ చేసిన దానాలు తగ్గిందనేసి మీరు చెప్తారా?
అవునండి, దానాలో తగ్గింది, 10 రూపీస్ తగ్గుతుంది మీకు.
సో
లోకల్లో తీసే దానా కన్నా టీఎంఆర్ వాడితే మీకు 10 రూపీస్ తగ్గుతుంది పర్ కిలో, పర్ కేజీ మీద తగ్గుతుంది.
పర్ కేజీ మీద ఆ లెక్కన మీకు ఉండే ఈ 20 గేదెలు 20 ఆవుల్లో 14 గేదెలకు మీరు దానా అనేది ఇస్తున్నారు రోజువారీ.
అవును అవును.
ఒక్కొక్క గేదెకి ఎంత ఇస్తున్నారండి ఇప్పుడు మీరు?
ఇప్పుడు పర్ కిలో వచ్చేసి 50 టీఎంఆర్ అండి. టీఎంఆర్ అయితే ఒక 15 కిలోస్ ఇస్తానండి నేను. హెవీ మిల్కింగ్ అయితే కనుక ఒక 17 to 18 kilos ఇస్తాను. 10 కిలోస్ 10 లీటర్స్ ఉన్నాయి, దానికైతే ఒక 11 to 12 kilos ఇస్తాను నేను పర్ డే. ప్లస్ ఈ పచ్చిగడ్డి ఎండుగడ్డి ఉంటుంది. ఇంకా లోకల్ దానా ఇంతకుముందు వాడేటప్పుడు పర్ డే వచ్చేసిందను మాకు వచ్చి నియర్లీ 14 కిలోస్ పడతా నేను పర్ డే. అంటే పూటకి మీకు 7 కిలోస్ వరకు వేస్తూ ఉంటుంది నేను అది
ఏది కిరాణా షాప్లో దొరికేదా?
కిరాణా షాపుల్లో అయితే 14 కిలోస్, 14 కిలోలు ఒక ఆవుకు వేస్తూ ఉంటుంది పర్ డే.
రోజుకి 14 కేజీలు ఇచ్చేవాళ్ళు. అది పాలను బట్టి వేసేవాళ్ళ లేదంటే కేజీల రూపంలో వేసేవాళ్ళ? అంటే ఎన్ని లీటర్లు పాలు ఇచ్చేదానికి 14 లీటర్లు ఇచ్చేవాళ్ళు.
అలా అని ఏం లేదండి. అది వచ్చేసి నేను డైరెక్ట్గా 7 కిలోస్. ఎందుకంటే మెయిన్ వచ్చేసి నాకు ఆవు బాగుండాలి.
సో ఏ ఆవుకైనా 14 కేజీలు ఇచ్చేవాళ్ళు.
14 కిలోలు ఖచ్చితంగా వేస్తాను నేను.
సో TMR ఇంత ఇవ్వాలా ఇంత ఇవ్వకూడదు అనేది ఏదైనా లెక్క ఏమైనా చెప్పున్నారండి కంపెనీ వాళ్ళు మీకు?
కంపెనీ వాళ్ళు వచ్చేసి చెప్పారండి, అది వచ్చేసి పర్ లీటర్ వచ్చి 800 గ్రామ్స్ ఇమ్మంటారు వాళ్ళు. ఇంకా 10 లీటర్స్ అంటే కూడా మీకు దగ్గర దగ్గర 8 to 9 kilos పడుతుంది మీకు అది పర్ ఆవు. నేను వచ్చేసి 10 లీటర్స్ ఆవు అయితే ఒక 12 to 13 kilos పెట్టుకుంటాను నేను. 3 టైమ్స్గా డివైడ్ చేసేస్తాను. 4 కిలో 4 కిలో 4 కిలోస్ వేసేస్తాను. అది అయిన తర్వాత మామూలుగా పచ్చిగడ్డి ఎండుగడ్డి ఉంటుంది, అది వేసిన వాటర్ పెట్టడం అంతే.
సో కంపెనీ వాళ్ళు ట్రూమిల్ కంపెనీ, ట్రూమిల్ TMR company వాళ్ళు చెప్పిన లెక్క ప్రకారం అయితే 20 లీటర్లు పాలు ఇచ్చేదానికి 12,
15-16 లీటర్ వేయాల్సి వస్తుంది. 16 17 కిలోస్ దాకా వస్తుంది మీకు.
18 కేజీల దాకా మీరు TMR దానా ఇవ్వాలి. కానీ మీరు 13 నుంచి 15 కేజీల లోపలే వేస్తున్నారు.
15 కిలోలు 15 కిలోలు వాడతాను నేను అంతే.
సో ఇది ఈ దీనికే ఇంతకు ముందు ఉండేదానికి ఇప్పటికీ మీకు ఆదాయం అనేది కనిపిస్తుంది.
ఆదాయం అంటే ఉంటుందండి ఖచ్చితంగా.
వాళ్ళు చెప్పినట్టుగా వేస్తే ఇంకా బాగా పెరిగే అవకాశం ఉంటుందా?
ఇంకా పెరుగు, ఇంకా వాళ్ళు చెప్పినట్టు వేసినామంటే ఇంకా మీకు ఈల్డింగ్ కూడా ఉంటుంది. నేను ఒకసారి ట్రై చేశాను కూడా నేను అలాగా. 20 కిలోస్ వచ్చే 20 లీటర్స్ పర్ డే ఇస్తా ఉందా అంటే వాటికి నేను 20 లీటర్సే వేస్తా ఉన్నాను నేను.
20 kgs TMR ఇచ్చేసారు.
20 లీటర్స్ పర్ డే ఇస్తా ఉంది ఆవు అంటే పూటకు 10 లీటర్లు. 20 కేజెస్ కూడా వేసి టెస్ట్ చేశాను నేను. మిల్క్ ఈల్డింగ్ పెరిగింది, 1 నుంచి 2 లీటర్స్ కూడా పెరిగింది.
అచ్చా.
మరీ ఎక్కువ పెట్టి ఫీడింగ్ పెట్టి ఎందుకు అని చెప్పేసి కొంచెం తగ్గిద్దాం ఇందులో కూడా అని చెప్పేసి, అలా మనం పచ్చిగడ్డి ఇది వేస్తున్నాం కదా అని చెప్పి నేను కొంచెం తగ్గించాను నేను వాటికి.
వాళ్ళు చెప్పిన లెక్క ప్రకారం వేసినప్పుడు 1 లీటర్ నుంచి 2 లీటర్ల దాకా పాల తేడా అనేది.
లీటర్ పెరుగు, పాలు కూడా పెరిగింది మీకు, ఎస్ఎన్ఎఫ్ ఫ్యాట్ కూడా ఇంకొంచెం పెరుగుతుంది కూడా,
సో అలా యూజ్ చేయడం వల్ల ఏంటంటే మనకు రెండు విధాలుగా ఆదాయం అనేది కనిపిస్తుంది.
ఆదాయం అనేది ఉంటుంది మీకు.
సో లేబర్ ప్రాబ్లం దీని వల్ల ఎంతవరకు ఏమైనా తగ్గించే అవకాశం కనిపిస్తుందా, లేదు వీళ్ళు కావాలనేసి ఖచ్చితంగా అనిపిస్తుందండి TMR use చేసిన తర్వాత?
లేబర్ ఏ ఫీడ్ పెట్టినా కూడా లేబర్ లేకుండా పని చేయడం అనేది కష్టం అండి. ఒకటి మీరు సొంతంగా చేసుకుంటే మీకు చాలా మంచిది, చేసుకోవచ్చు, మనకు మ్యాన్ పవర్ ఉంది అంటే. లేబర్ లేకుండా చేయడం అనేది కొంచెం ఇబ్బంది నా వరకు చెప్పడం ఇది. ఎందుకంటే వాటికి టైంకి ఫీడ్ ఉండాలి, దానికంటూ ఒక మనిషి ఉండడమే దానికి మంచిది. దాన్ని ఏ మనం ప్రతిసారి వచ్చినా ఉండలేం కదా, ఒక ఫీడ్ వేసేసినామంటే వెళ్ళిపోయినాము ఇలా అని కాదు, దాని దగ్గర ఉండాలి మనిషి, ఎప్పుడూ ఉండాలి, దాని పక్కలో ఉండాలి. అట్లుంటేనే మీకు ఆవు కొంచెం బాగుంటుంది మీకు.
సో ఇది దూడలకి ఏమైనా ఇస్తున్నారండి ఫీడ్ వచ్చేటప్పుడు
దూడలకి నేను వచ్చేసిన 1 కిలో 1 కిలో ఇస్తానండి నేను.
దానికి?
ఇప్పుడు కొంచెం టేకాఫ్లో ఉన్నాయి కొంచెం బాగా. అందులో నేను ఫ్రీ గ్రేజింగ్ ఎక్కువ వాడుతూ ఉంటాను నేను. అందులో ఇది ఇంత వాడినా కూడా ఫ్రీ గ్రేజింగ్ పోతాయి అన్నీ. మళ్ళీ వచ్చినా కూడా మార్నింగ్ ఈవినింగ్ దూడలకి ఇస్తాను నేను.
అంటే ఫ్రీ గ్రేజింగ్ అంటే మీరు వేరే రకంగా ఆలోచించబాకండి. ఇది ఒక 16 ఎకరాల పొలం ఉంది అన్నగారిది, మామిడి తోట. దాంట్లో ఏంటంటే పాలు తీసేసిన తర్వాత ఆయన బయటికి వదిలేస్తున్నారు. మళ్ళీ పాలు పిండే టైంకి వచ్చేటప్పటికి మళ్ళీ పచ్చిగడ్డి, ఆ షెడ్యూల్ అనేది కంటిన్యూ అవుతుంది. ఫ్రీ గ్రేజింగ్ అంటే అదే అన్నమాట, ఈ బౌండరీలోనే ఉంటాయి.
కంటిన్యూ అవుతుంది.
సో దీంతో పాటు మీకు ఇంకొక ఇన్ఫర్మేషన్ కూడా, ఒక 4 ఎకరాల్లో పచ్చిగడ్డి అనేది నాటున్నారు. హెజ్లూసన్, ఈ సూపర్ నేపేరు, ఇంకా రకరకాలుగా 3-4 రకాల గడ్డిలు నాటున్నారు. TMR దానా అనేది ఇస్తున్నారు. మళ్ళీ బయటికి ఓపెన్ వదిలేస్తూ ఉంటారు అనమాట. అది గ్రేజింగ్ అంటే, అది అర్థం చేసుకుంటున్నా ఆశిస్తున్నాను. సో సాదిక్ భాయ్ గారు, నేను హైదరాబాద్లో ఒక వీడియో చేయాలా ఈ dairy గురించే.
చెప్పండి.
సో అది ఎందుకు చేయాలా అంటే నేను నా వేరే యూట్యూబ్ ఛానల్లో నా గురించి ఆయన ప్రస్తావించారు. అంటే అలీఖాన్ చెప్పినందువల్ల నేను యూజ్ చేశాను, చాలా బాగా వచ్చింది అనేసి ఆయన చెప్తున్నారు. సో ఆయన వేరే ఛానల్లో చెప్పడం కాదు, మనం కూడా వెళ్ళి చూసి చేయాలి. ఆయన మనం చాలాసార్లు మాట్లాడుకుని ఉన్నాం, ఆయనతో కూడా ఒకసారి మాట్లాడతాను.
ఓకే
సో ఆయన చెప్పిన మాటకి ఆయన్ని కలవలేకపోయినా మీ దగ్గరకు అనేది వచ్చి ఈ క్వశ్చన్స్ అన్ని మిమ్మల్ని అడగడం జరిగింది అనమాట.
ఓకే.
సో మీకైతే ఆయన కాబట్టి కొత్తగా చేస్తున్నారు, మీకైతే సంవత్సరాల నుంచి ఎక్స్పీరియన్స్ ఉంది. అది కూడా మీరే చెప్పండి, ఎన్ని సంవత్సరాల నుంచి ఎక్స్పీరియన్స్ అనేది ఉంది?
అవునా, మనకి నియర్లీ 10 years నుంచి ఉందండి ఎక్స్పీరియన్స్ ఇందులో. అంటే మనది ఆటోమేటిక్ ఇది ఒకటే కాదు కదండి, మనది సేల్స్ కూడా ఉంటుంది, మనది ఆవులది.
10.
ఇంకా పుంగనూరులో కూడా షెడ్ ఉండదు, మన బ్రదర్ తన్ను జాయిద్ వీళ్ళు చూసుకుంటూ ఉంటారు దాన్ని. మేము అక్కడ ఆ ఆవులు వచ్చేసి తనిగానే ఉంటాయి అవి. నేను ఇక్కడ పెట్టడం ఏమంటే కొంచెం హెవీ మిల్కింగ్ ఎట్లుండదు, లాక్టేషన్స్. కొంతమంది వస్తారు, నాకు థర్డ్ లాక్టేషన్ కావాలి, 4 లాక్టేషన్స్ కావాలి అంటారు. వాళ్ళంతా మాత్రం అక్కడి నుంచి తీయిచ్చేస్తాను, వాళ్ళు తీసుకెళ్ళిపోతారు. వాళ్ళు ఇక్కడ ఉంటే మాత్రం మనం ఈ సొంతానికి పెట్టుకో ఉంటాం కాబట్టి వీటిని ఎలా చేయాలో మెయింటెనెన్స్ చూస్తాము. ఒకవేళ అక్కడ షెడ్లో ఏమైనా కొన్ని ప్రాబ్లమ్స్ ఇస్తాయి ఇలా కొన్ని కొన్ని వాటికి కూడా ట్రై చేస్తాను నేను అప్పుడప్పుడు. కొన్ని ఆవులకి అక్కడ కూడా ఒక 1 కిలో వేసిందను ఎంత ఉన్నా కూడా ఆవులు ఉంటే మీకు మిల్కింగ్ అయితే ఉంటుంది మనకు. అక్కడ కూడా వచ్చి డైరీ వాళ్ళు చేసుకెళ్తా ఉంటారు. దానివల్ల ఏం చేస్తారంటే 1-2 కిలోస్ వేయండి పర్లేదు అని చెప్పేసి అక్కడ కూడా వాళ్ళు కూడా మెయింటైన్ చేస్తూ ఉంటారు దాన్ని కూడా.
సో దీనికి టిఎంఆర్ కాన్సెప్ట్ లో కాకుండా ఫుల్ వీడియో అన్నగారు రెండు రకాలుగా మాట్లాడున్నాను. చాలా ఎక్స్పీరియన్స్ గా చాలా నీట్ గా వచ్చిన వీడియోస్, అది మీరు ఒకసారి చెక్ చేయండి. సో గురుగారు, ఇంకా వాదించే వాళ్ళ కోసంగా ఒక నా చిన్న క్వశ్చన్, అది మీకు ఇంట్రెస్ట్ ఉంటే చెప్పొచ్చు, లేదు అంటే వీడియో ఆపేద్దాం.
చెప్పండి చెప్పండి.
సో సాదిక్ భాయ్, మనకు ఈ టిఎంఆర్ వాడక ముందు, వాడిన తర్వాత, వాడక ముందు మీకు 1 లక్ష రూపాయలు వస్తున్నాయంటే టిఎంఆర్ వాడిన తర్వాత మీకు ఎంత ప్రాఫిట్ అనేది వచ్చిందనేసి చెప్తారండి? అందాజు నేను చెప్పేది, లెక్కలతో సహా కాదు.
TMR వాడడం వల్ల మీకు దానా ఖర్చు తగ్గుతుందండి, అదే మీకు ప్రాఫిట్. ఇప్పుడు ఏదైనా కూడా ఆవు ఫీడింగే కదా మన ఖర్చు ఎక్కువ వస్తుంది.
అవును.
ఫీడింగు, లేబర్ ఎలాగో తగ్గదు. ఫీడింగ్ ఖర్చు తగ్గిందంటే మీకు మిగిలినట్టే. ఖచ్చితంగా మీకు TMR వాడడం వల్ల దానా ఖర్చు అయితే తగ్గుతుంది, 10 రూపీస్ పర్ కేజీ తగ్గుతుంది మీకు. మీరు వాడచ్చు దీన్ని,
సో నెలకి మనకు ఈజీగా ఇప్పుడు మీరు చెప్పిన లెక్క ప్రకారం 4 టన్నులు వేసుకుంటున్నాం అంటే కేజీ మీద 10 రూపాయలు తగ్గినా కానీ 4000 ఇంటూ 10 రూపాయలు వేసుకుంటే సో 4 టన్నుల దాకా, అంటే 3.5 టన్నుల దాకా మీరు తెప్పిస్తున్నాను అన్నారు. సో ఈ 3.5 టన్నులు ఆ దానా రూపంలో మీరు వేసినా కానీ కేజీ మీద 10 రూపాయలు తగ్గినా కానీ ఒక 30,000 అనేది ఆ దానాలో మిగులుతుంది అనేసి నెలవారీ ఇది అదనంగా మిగిలినట్టు.
ఆదా అవుతుంది, అవుతుంది. ప్లస్ మీకు కాల్షియము, మినరల్ మిక్చర్ ఇది కూడా మిగులుతుంది మీకు ఇందులో టీఎంఆర్లో.
ఆ ఖర్చు కూడా కొద్దిగా తగ్గే అవకాశం ఉంది నేను డబ్బులు చెప్పండి.
ఆ ఖర్చు కూడా మిగులుతుంది మీకు, ఇప్పుడు కాల్షియం మినరల్ మిక్చర్ తీయాలంటే కూడా మీకు మినిమం 10,000 అవుతుంది. దగ్గర 5,000 to 6,000 వరకు వస్తుంది మీకు ఖర్చు. అది అది కూడా మిగులుతుంది మీకు.
ఒక 5,000 అది కూడా కలిసి వస్తుంది.
అది కొంచెం
సో ఇంకా ఫ్యాక్ట్ పెరగడం వల్ల ఒక 3 రూపాయలైనా లీటర్ మీద పెరుగుతుందా, ఎంత పెరుగుతుందని ఒక పాయింట్ వచ్చేసి
ఫ్యాట్ మీకు ఫ్యాట్ వచ్చేసి మామూలుగా వచ్చేసి 3.2 3.6 అలా వస్తూ ఉండిందండి ముందు మామూలు ఫీడ్ వాడితే హెచ్ఎఫ్ ఆవుల్లో వచ్చేది అంతే మ్యాక్సిమము. ఇప్పుడు ఏమవడం దీనివల్ల మీకు 1 to 2 point మీకు ఖచ్చితంగా పెరుగుతుంది. ఇందులో 4.4 ఖచ్చితంగా పెరుగుతుంది.
సార్ 1 పాయింట్ అనుకుందాం చాలు, 2 పాయింట్ కూడా వద్దు.
ఖచ్చితంగా ఫ్యాట్ ఎస్ఎన్ఎఫ్ అనేది పెరుగుతుంది మీకు.
సో దానివల్ల ఒక పాయింట్కి వచ్చేసి 10 రూపాయలు పెరుగుతుందండి.
లీటర్ మీద మీకు 1 రూపీ 2 రూపీస్ డిఫరెన్స్ వస్తుందండి. 30 రూపీస్ పోయేది మీకు 34 35 వెళ్ళినా కూడా మీకు సీజన్ బట్టి రేట్స్ వేస్తారు dairy వాళ్ళు కూడా. మీకు మంచి ఇప్పుడు సమ్మర్ సీజన్లో కొంచెం రేట్లు కూడా కొంచెం ఎక్కువ ఉంటాయి కాబట్టి 40 42 కూడా వస్తుంది మీకు రేటు.
సో ఓవరాల్గా ఒక లీటర్ మీద 2-3 రూపాయలు పెరిగినా కానీ 200 లీటర్లు అన్నప్పుడు అది చాలా పెద్ద నెంబర్గా కనిపిస్తుంది.
ఖచ్చితంగా పెరుగుతుంది, చాలా ఎక్కువ నంబర్గా కనపడుతుంది మీకు.
సో పాలల్లో ఒక లీటర్ హాఫ్ లీటర్ పెరిగినా కానీ రోజు మీద ఒక 20 లీటర్లు పాలు పెరుగుతుంది 20 ఆవుల మీద.
అది పెరుగుతుంది,
సో అక్కడ మనకు 30 రూపాయలు వచ్చినట్టు ఉంటుంది.
వస్తుంది,
మొత్తం మీద TMR మీద ఒక రూపాయి ఆదాయం ఉంది అనేది.
ఆదాయం అయితే ఉంది. దానా ఖర్చు తగ్గుతుంది. ప్లస్ మీకు మ్యాన్ పవర్ కూడా అంతగా ఎవరు లేరు, మీరు వర్కర్స్ లేదు, మీరు సొంతంగా చేసుకుంటామంటే మీకు ఈజీ పని కూడా, మ్యాన్ పవర్ కూడా తగ్గినట్టు ఉంటుంది.
సో సంతోషం సాదిక్ గారు. అన్నగారు చెప్పినట్టుగా మీరు ఒకసారి ట్రయల్ వేయండి. వేయాలనుకునే వాళ్ళు మాట నచ్చి అది కంఫర్టబుల్ అనుకుంటే మీరు వేసుకోండి, లేదంటే పడేయవచ్చు, దాని మీద డిస్కషన్ అవసరం లేదు.
దానికి అవసరం లేదు దాని గురించి.
సో
TMR అయితే వాడి చూడండి, మీకే తెలుస్తుంది. బెనిఫిట్ ఉంటే చేయండి, లేకపోతే వదిలేయండి, అంతే. మేమైనా ప్రమోట్ చేయాల్సిన అవసరం లేదు. అందరూ బాగుండాలి కదండి. ఒక రూపాయి వాళ్ళు సంపాదించుకుంటే అంతే కదా చేయాలి.
ఖచ్చితంగా. Thank you గురుగారు.
ఓకే, thank you అండి.